Hi viewers, నిన్న Palturu పోలీస్ స్టేషన్లో చంద్రమోహన్ అనే ఒక టీడీపీ కార్యకర్తని పోలీసులు గుడ్డలోకి తీసుకొట్టారు. ఆ వీడియోలు మొత్తం బయటకు వచ్చిన మాట్లాడుకున్నాం. ఈరోజు అడిషనల్ ఎస్పీ విజయభాస్కర్ రెడ్డి చిన్నపాటి ప్రెస్ మీట్లో ఏమన్నారంటే, తొందరపడి మీడియాలో రకరకాల వార్తలు వచ్చాయి అని ఆయన అన్నాడు. ఈ సాక్షిన వైసీపీలో ఎల్లో మీడియా ఇదంతా క్రియేట్ చేసి అది ఇది అన్నారు. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ చంద్రమోహన్ అనే వ్యక్తి మహేష్ అనుకుంటా అక్కడ ఇంకో వ్యక్తితో గొడవ పడ్డాడు. ఆ మహేష్ మీద గొడవ పడ్డాడు తాగి. ఆ మహేష్ కంప్లైంట్ ఇస్తే మేము వెళ్ళి అదుపులోకి తీసుకున్నాం, విచారించడానికి రమ్మన్నాం. తాగి గొడవ పడుతున్నాడు. స్టేషన్కి వచ్చాక కూడా చొక్కా విప్పుకొని గొడవ పడబోతే ముందు చొక్కేసుకు అదేంటే కాదు కూడదు అన్నాడు. ఈలోపు వాళ్ళ చిన్న ఫ్రెండ్స్ వాళ్ళు వస్తే వాళ్ళు కూడా కొట్టబోయాడు, తాగున్నాడు. ఇక ఆ లుంగి కట్టుకుంటే దాన్ని కూడా ఒప్ప తీసుకుని స్టేషన్ ఆవరణలో తిరుగుతూ ఉన్నాడు. ఈలోపు అడ్డొచ్చినటువంటి కానిస్టేబుల్ కొట్టాడు రాయబెట్టి. ఆ కానిస్టేబుల్ ఆసుపత్రి చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ ప్రూఫ్లన్నీ మా దగ్గర ఉన్నాయి. అతను చేసిన దానికి పోలీసులు అట్లా చేశారు, అతను గుడ్డలోడు తీసి ఇలా వార్తలు అసలు బయటకు ఎట్టొచ్చినాయి, మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు అంటారు. ఇప్పుడు ఎవరన్నా కానీ పోలీసుల యొక్క ఇజ్జత తీసే విధంగా న్యూస్ కరెంట్ స్ప్రెడ్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అంటున్నారు. సో నేను అందుకే నిన్న ఏం జరిగింది అండ్ ఈరోజు జరిగింది రెండు కూడా క్లారిటీ ఇస్తూ ఉన్నాను. నిన్న ఈ చంద్రమోహన్ అనే వ్యక్తి ఆ నీరుపై ఉన్నటువంటి ఆ గ్రామ సచివాలయం ఏదైతే ఉందో ఫ్లాగ్ వైసీపీ ఫ్లాగ్ ఉంది, ఉండాల్సింది ఇండియా ఫ్లాగు, నేషనల్ ఫ్లాగ్ ఉండాలి, తీయండి అంటే వాళ్ళు తీయలేదు. గొడవ పడితే అప్పుడు అతను కొట్టారు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే మరలా వచ్చి ఇతనే పట్టుకెళ్ళారు. అక్కడ ఇతను దుర్భాషలాడుతూ కొడుతున్నారు. ఆ వీడియో కూడా బయటకు వచ్చినాయి అయ్యా బాబు అని మాట్లాడుకున్నాం. వీడియోలు నిజంగా బయటకు వచ్చాయి. బట్ ఇప్పుడు పోలీసు వచ్చి ఏమంటున్నారు, మేము అతను కొడతాం కాదురా బాబు, అతనే పోలీసులు తిరిగి కొట్టాడు, అండ్ అతనే మేము గుడ్లోడు తింటాం కదా, అతనే గుడ్లోడు తీసుకున్నాడు అని అంటున్నాడు. బట్ విజువల్స్ మీరు గమనిస్తే నైట్ టైం విజువల్స్ అన్నట్టుగా ఉన్నాయా లేదంటే డే టైం విజువల్స్ అన్నట్టుగా ఉన్నాయా ఒకసారి మీరు చూడండి. తర్వాత వీళ్ళ బంధువులు కూడా అతను కొట్టాడు కాబట్టి మీరు వాళ్ళని అడగండి అని అంటూ ఉన్నారు. సో అటు ఇటు చేసి ఇతనంతట ఇతనే గుడ్లోడు తీసుకున్నాడు, ఇతనంతట ఇతనే అటు ఇటు పరిగెట్టాడు గుడ్లో తీసుకొని, అండ్ ఇతనంతట ఇతనే ఆ దెబ్బలు కొట్టుకున్నాడా, ఇతను ఎవరు కొట్టలేదా, మళ్ళీ ఇతనే తిరిగి పోలీసులు కొట్టాడా, పోలీసు ఆసుపత్రిలో ఉన్నాడా? ఒక్కసారి ఏది రియాలిటీ ఏది కాక్ అండ్ కుక్ స్టోరీ లాగా ఉంది మీరే చెప్పండి. సో నేను మరలా చెప్తాను చూడండి. నిన్న మనం మాట్లాడుకున్న నారా లోకేష్ ట్వీట్ చేసిన మిగతా అన్ని ఛానల్స్లో, పేపర్లో, వెబ్సైట్లో వచ్చింది కూడా ఏంటి, ఇతను వైసీపీ వాళ్ళతో గొడవ పడ్డాడు, దాంతో వైసీపీలో కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చి ఇతను పట్టుకెళ్ళారు, అలా పట్టుకెళ్ళిన మూట్లో ఇతను ఎదురు క్వశ్చన్ చేస్తున్నాడని చెప్పేసి ఇతను బట్టలు తీసి కొట్టారు అన్నది మనం మాట్లాడుకున్నాం. అన్ని చోట్ల అదే వచ్చింది. కానీ అది అబద్ధం అంటూ పోలీసు అడిషనల్ ఎస్పీ విజయభాస్కర్ రెడ్డి ఏమంటున్నాడు, మేము అతను తీసుకొచ్చిన మాట నిజం, కానీ అతను బట్టలు మేము ఓడతలే, అతనే ఓడ తీసుకున్నాడు.
మరి అతను ఎవరు కొట్టారు? అండ్ అతను పోలీస్ కానిస్టేబుల్ని కొట్టాడా? పోలీస్ కానిస్టేబుల్ చికిత్స పొందుతూ ఉన్నట్టయితే ఇతను ఏం చేయబోతే ఇతను కొట్టాడు, లేదన్నప్పుడు నిజంగా అసలు గొడవ జరిగిందా లేదా? ఇలా ఎన్నో క్వశ్చన్లు ఉన్నాయి. సో పోలీసులు కదా, సో వాళ్ళు చెప్పింది చెప్పడం కూడా నా బాధ్యత కదా. సో అదే నేను చెప్పాను, ఎందుకంటే అసలు నాకు ఇష్టమైన డిపార్ట్మెంట్ కాబట్టి. సో ఏపీలో వాళ్ళందరూ వాళ్ళ బట్టలు కూడా తీసుకొని వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటూ పోలీసుల మీద తిరగబడుతున్నారా, లేదంటే పోలీసులు వాళ్ళని కొట్టడం వల్ల ఆ రకం జరిగిందా? మరి పోలీసులు వాళ్ళ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి అంటూ ఉన్నారు, మరి అవి కూడా రిలీజ్ చేస్తారా వాళ్ళు? లేదన్నప్పుడు ఎవరైనా ఇల్లు అడిగితే సాక్ష్యాలు చూపిస్తారా? Let's wait and see.